Hi hello welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకోబోయే రెసిపీ vankaya curry అండి. ఎలా తయారు చేసుకున్నాం చూద్దాం. ఇగో ఫస్ట్ కట్ చేసి వంకాయలు ఇగో ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. మనకి కండ ఎక్కకుండా ఉంటాయి, నల్లంగా రాకుండా. తర్వాత ఒక పొటాటో, నాలుగు టమాటాలు, ఒక ఆనియన్, మూడు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ఒక తెపాలు పెట్టుకుందాం. ఇప్పుడు రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము, రెండు గంటలు. ఈ vankaya curry చాలా టేస్టీగా ఉండిద్దండి, చాలా బాగుండిద్ది. సింపుల్గా తొందరగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకుందాము, కట్ చేసుకున్న ఉల్లిపాయ. రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాము. కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా. ఇప్పుడు ఇప్పుడు ఒకసారి కలబెట్టుకుందాము. మనకి ఎక్కువ కూడా యాగక్కర్లేదు ఈ ఉల్లిపాయలు, మీడియంగా వేగితే సరిపోద్ది. అల్లం పేస్టు ముందైనా నూనెలో అయినా వేసుకోవచ్చు, లాస్ట్లో ఉడికాకైనా వేసుకోవచ్చు అండి. అట్ట వేసుకున్నా బాగానే ఉండిద్ది. నేను లాస్ట్లో వేస్తాను అల్లం పేస్టు. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేగినాయి కదా, టమాటాలు వేసుకున్నాము. టమాటాలు వేసుకున్నాక ఒకసారి కలబెట్టుకుందాము. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, ఓ స్పూన్ వేసాను. పసుపు. ఇప్పుడు బాగా కలబెట్టుకుందాం ఒకసారి. పసుపు ఉప్పు వేసుకున్నా బాగా కలబెట్టుకున్నాక ఇప్పుడు ప్లేట్ పెట్టుకుందాము. ఒక పది నిమిషాలు మగ్గనిచ్చుకుందాము. టమాటాలు మగ్గాక పొటాటో వంకాయ వేసుకుందాము. తొందరగా అయిపోద్ది మనకి, సింపుల్గా ఉండిద్ది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, బాగా మగ్గిద్ది మనకి. ఇప్పుడు ప్లేట్ పెట్టుకుందాం. ప్లేట్ పెట్టి ఒక పది నిమిషాలు మగ్గనిచ్చుకుందాం. ఇప్పుడు ఒకసారి ప్లేట్ తీసి కలబెట్టుకుందాము. చూడండి, నూనెలో బాగా మగ్గింది మనకి. ఇప్పుడు పొటాటో వేసుకుందాము, బంగాళదుంప.
ఇప్పుడు వంకాయ ముక్కలు కట్ చేసుకున్న వంకాయ ముక్కలు మొత్తం వేసుకొని కలబెట్టుకుందాం ఒకసారి. ఇప్పుడు బాగా కలబెట్టుకున్నాం కదా, ప్లేట్ పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పది నిమిషాలు మగ్గనిచ్చుకుందాం.
ఆ బాధ తగ్గించాలనుకున్నాను.
ఇప్పుడు ప్లేట్ తీసి చూద్దాము.
అందుకే ఇలా నాకు పరిచయం చేశారమ్మా.
నాదేముందండి, నలుగురు మంచి మాటలు చెప్తే మంచి పెట్టినట్టుగా ఉంటుంది.
ఆల్మోస్ట్ పావంతు ఉడికిపోయినట్టే మనకి ఇవి వంకాయలు పొటాటో.
మీరు చేసింది కూడా అదే కదా.
లేదు,
రెండు స్పూన్లు కారం.
ఇంకే ఒక ప్రత్యేకత ఉందండి. పదకొండు ప్రదక్షిణాలు చేసి కోరిక కోరుకుంటే అది ఖచ్చితంగా నెరవేరుతుంది.
అవునమ్మా, అయితే ఇప్పుడే చేస్తాను.
అయ్యో, మీరు పెద్దవారు, ఈ వయసులో ప్రదక్షిణాలు చేయలేరు మీరు. ఈ అమ్మాయి కోసం నేను ప్రదక్షిణాలు చేస్తాను.
ఇప్పుడు మళ్ళీ ప్లేట్ పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుందాము.
ఏమీ లేని నేను మీ అమ్మాయి
అప్పుడే ఊహించానమ్మా.
ఇప్పుడు ప్లేట్ తీసి చూద్దాం.
ఇంతలోనే నీ సరైన చేసి పెట్టావు. నా ప్రాణాన్ని కాపాడిన దేవతమ్మా నువ్వు.
అయ్యో,
ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకుందాము.
పెద్దదా అనేది ముఖ్యం కాదమ్మా, ఎందుకంటే
కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్.
మిత్ర గారు ఇక్కడ ఉన్నారేంటి? అర్జున్ గారు కూడా ఇక్కడికి వచ్చారేంటి? అసలు వీళ్ళంతా ఎవరు? ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు? అర్జున్ గారు జేఎంఆర్ గారిని కలవాలన్నారు. అంటే జేఎంఆర్ గారి ఇల్లు ఇదేనా?
ఇప్పుడు ప్లేట్ తీసి చూద్దాము.
వాడు చేసింది తప్పే కావచ్చు, అందుకు వాడి ప్రాణాలు తీస్తుంది. చూసి తట్టుకునే ధైర్యం నాకు లేదురా.
చూడండి, మనకి కూర ఉడికిపోయింది.
ఒకరి కోసం సరైన పోవడం కాదమ్మా. నువ్వు మా అమ్మ అన్ని రోజులు తీసుకెళ్తావు. మా అమ్మ కఠినం చేశాడు.
ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము.
ఆనాడు కోపం తెచ్చుకున్నానేమో కానీ నువ్వు నీ ప్రేమని తెలుసుకున్నాను. మా అమ్మను ఎలాగో పోగొట్టుకున్నావు.
నేను దండం
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసుకుందాము.
అమ్మని కాకపోయినా అమ్మలాంటి దాన్ని అనుకోరా. ప్రశాంత్ని కాపాడరా, ప్లీజ్ రా.
ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ కొట్టండి. మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.